నమస్తే, SR7TV news కి స్వాగతం.
గంగమ్మ తల్లి కృపతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి. సత్యవేడు గంగమ్మ తల్లిని వేడుకున్న ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం. సత్యవేడు గంగమ్మ తల్లికి ఎమ్మెల్యే చేతుల మీదుగా సారె సమర్పణ. తిరుపతి జిల్లా సత్యవేడు గంగమ్మ తల్లి కృపతో నియోజకవర్గంలోని ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ఆకాంక్షించారు. సత్యవేడులో గంగజాతరను పురస్కరించుకుని బుధవారం ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం అమ్మవారికి సారెను సమర్పించారు. ప్రతి ఏటా సత్యవేడు గంగజాతర సందర్భంగా సురుటుపల్లిలోని శ్రీ పల్లికొండేశ్వర స్వామి దేవస్థానం తరపున అమ్మవారికి సారె సమర్పించడం ఆనవాయితీగా వస్తోంది. అందులో భాగంగా ఉదయం 10 గంటలకు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం సత్యవేడులో మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా గంగమ్మ తల్లి ఆలయం వద్దకు చేరుకుని సురుటుపల్లి శ్రీ పల్లికొండేశ్వర స్వామి దేవస్థానం తరపున అమ్మవారికి సారెను సమర్పించారు. అనంతరం గంగమ్మ తల్లిని దర్శించుకుని ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజారి ఎమ్మెల్యేకు తీర్థప్రసాదాలు అందజేసి ఆశీర్వచనాలు పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులతో ఈ ఏడాది కూడా వర్షాలు సమృద్ధిగా కురిసి సత్యవేడు నియోజకవర్గంలోని ప్రజలు, అన్నదాతలు సంతోషంగా జీవించాలని అభిలాషించారు. ఈ కార్యక్రమంలో శ్రీ పల్లికొండేశ్వర స్వామి దేవస్థానం ఈవో లత, కూటమి పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని అమ్మవారి సేవలో తరించారు.
స్వామి చూపించు స్వామి.
కొంచెం
ప్రతిష్టాత్మకం చేస్తున్నటువంటి కార్యవర్గానికి ఈ పట్టణంలో అద్భుతంగా జరిగే కార్యక్రమం. నేను గతంలో కూడా గోపి వీళ్ళంతా వచ్చినప్పుడు కూడా కరోనాలో కూడా మన గంగా జాతర సత్యవేడు జరిపించాము. నాకు ఆ పవిత్రమైన గంగమ్మ, నేను నామినేషన్ చేసేటప్పుడు కూడా గంగమ్మ దగ్గర వచ్చి నా నామినేషన్ పత్రం వేసి టెంకాయ కొట్టుకుని పోయినాను. ఇది చాలా పవిత్రమైనటువంటి గంగమ్మ. అందుకే మనం దీన్ని ప్రతిష్ఠ చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా బాగుండాలా, ఈ రాష్ట్రం బాగుండాలా. గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో అన్ని ప్రాంతాలు కూడా నియోజకవర్గం కానీ, మండలం కానీ, గ్రామ ప్రజలు కానీ అందరూ కూడా సుఖ సంతోషం ఉండాలని ఆ గంగమ్మ తల్లిని వేడుకుంటున్నాం. చాలా చాలా సంతోషం ఉంది. ఈ సారే అనేటువంటిది మా అయ్యవార్లు కానీ మా ఈవో కానీ ప్రతి సంవత్సరం కూడా దీన్ని వదలకుండా మనం చేయాలి. ఎందుకంటే తిరుపతిలో కళ్యాణ వెంకటేశ్వర స్వామి చెల్లికి తాతయ్యగుంటలో ఎలా గంగమ్మకు సారి పెడతారో అదే సాంప్రదాయంలో మన ప్రాంతంలో ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆశీస్సులు దీవెనలతో మన ప్రాంతంలో సంబంధించినటువంటి సత్యవేడు ప్రాంతంలో ఘనంగా జరిపిస్తున్నటువంటి ఈ జాతరకి ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతమైన వాతావరణంలో పోలీస్ సిబ్బంది కూడా అన్ని వర్గాల వారు కూడా ఈ పట్టణంలో ఐకమత్యంగా ఎలాంటి అవాంఛనీయమైన సంఘటన లేకుండా చాలా పకడ్బందీగా పోలీసు యంత్రాంగం ఏర్పాటు చేసి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా
ఎమ్మెల్యే గారు గత 5 సంవత్సరాలుగా మీరే సార్ని అందిస్తున్నారు.
అది భగవంతుని సంకల్పం, గంగమ్మ యొక్క ఆశీస్సు దీవెనలు,
దీనికి మీ స్పందన ఏమి?
అన్నగారు శాసనసభ్యులు ఉన్నప్పుడే వచ్చింది ఆ సాంప్రదాయం కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాం.
ఆ అమ్మ మహాతల్లి, ఆ మహాతల్లి కోరుకుంటున్నాను.
ఏమండి?
ప్రత్యేకంగా మన శాసనసభ్యులకి ఈ సందర్భంగా ఈ సార్ అడిగినాం, సార్ని, సార్ పెడితే బాగుంటుంది మన టెంపుల్ నుంచి అంటే వెంటనే స్పందించి ఈఓ గారికి అక్కడ మేనేజ్మెంట్తో మాట్లాడి ఈ సాంప్రదాయానికి నాంది పలికిందే మన ప్రస్తుత శాసనసభ్యులు. అతనికి ప్రత్యేక ధన్యవాదాలు.
గోపి వాళ్ళ బృందం కరోనా తిరుపతిలో కానీ చిత్తూరులో కానీ గంగమ్మ జాతర జరిపించలే కరోనాలో. అయినా మన సత్యవేడులో మాత్రం పోలీస్ బందోబస్తు పెట్టుకుని గంగా జాతర జరిపించాలని చెప్పినప్పుడు ఆనాడు ఉండే సీఏ కానీ పోలీసు వాళ్ళు ఎస్ఐలు అందరూ కూడా ప్రమాణం చేశారు.
అవును, మొత్తం మీ వాళ్ళకి ఇస్తాను.
మా ఈవర్లు కూడా కార్తికేయన్ కానీ వాళ్ళ బృందం కానీ మా ఈవో కానీ ఇది జీవితకాలం అంతా కూడా ఈ విధంగా కలిసిమెలిసి ఉండాలి మనం.